తులసి తోట పుట్టినిల్లు విష్ణు చిత్తుల ముద్దుల పట్టి, తులసి తోట పుట్టినిల్లు విష్ణు చిత్తుల ముద్దుల పట్టి, మంగళ నీరాజన మందుకో ఆండాళు తల్లి, మంగళ నీరాజన మందుకో. పాసురాల గానముతోటి వికసించిన నీ గళము, పాసురాల గానముతోటి వికసించిన నీ గళము, మంగళ నీరాజన మందుకో ఆండాళు తల్లి, మంగళ నీరాజన మందుకో. నీవు దాల్చిన పూమాలలను దాల్చెను శ్రీరంగనాథుడు, రంగని పరిణయమాడదవా ఆండాళు తల్లి, రంగని పరిణయమాడదవా. మార్గళిమై మరచిపోయి నీవు చేసిన దీక్షను చూసి, మార్గళిమై మరచిపోయి నీవు చేసిన దీక్షను చూసి, రంగడు నీ వెంటే వచ్చేను ఆండాళు తల్లి, రంగడు నీ వెంటే వచ్చేను. నీవు తెలిపిన దివ్యవ్రతము తిరుప్పావై పాసరములు, నీవు తెలిపిన దివ్యవ్రతము తిరుప్పావై పాసరములు, పలకను అందరు ఎలోరెంబావై ఆండాళు తల్లి, పలికెను అందరు ఎలోరెంబావై. తులసి తోట పుట్టినిల్లు విష్ణు చిత్తుల ముద్దుల పట్టి, తులసి తోట పుట్టినిల్లు విష్ణు చిత్తుల ముద్దుల పట్టి, మంగళ నీరాజన మందుకో ఆండాళు తల్లి, మంగళ నీరాజన మందుకో. ఆండాళు తల్లి, మంగళ నీరాజన మందుకో. ఆండాళు తల్లి, మంగళ నీరాజన మందుకో.